Praise the Lord. Today prophet word. అబద్ధములో నిలవకండి, ఆత్మలో నివసించండి. యేసు సత్యమై ఉన్నారు. ఆయన మాటలు కూడా సత్యమై ఆత్మగా ఉన్నవి. ఇంతవరకు మీ దగ్గర ఉన్న ప్రతికూల సమాచారములన్నీ కూడా అబద్ధములే. ఎందుకంటే ప్రతికూల పరిస్థితులన్నిటినీ తీసుకొచ్చింది అబద్ధికుడైన అపవాది. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. అపవాది అబద్ధానికి జనకుడు. మీకు కలిగిన సకల విధములైన ప్రతికూలమైన పరిస్థితులు అపవాది ద్వారా ఏర్పడి అవి అన్నీ అబద్ధముగా ఉన్నవి. వాటిని నమ్మకండి, అబద్ధములో నిలవకండి, ఆత్మలో నివసించండి. పరిశుద్ధాత్ముడు మీ సకల కార్యములను జరిగించును. Praise the Lord. God bless you.